అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకాలకి సేల్స్ ఎలాగున్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. సరుకులైతే లక్ష నలభై వేలు వచ్చినాయండి. సరుకులైతే లక్ష బస్తాలకి ఈ వారంలో ఏ రోజు కూడా తగ్గల, లక్ష పైనే వస్తున్నాయి. సరే, లక్ష బస్తాలు వచ్చినా లక్షన్నర వచ్చినా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇంక లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ఎప్పట్లాగా రైతు సోదరులకు ప్రతిరోజు చెప్పేదే, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అండి. ఒక లైకే చేయమని చెప్పి అంటున్నాను, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం తేజ మార్కెట్ చూద్దామండి. మార్కెట్ వివరాల్లోకి ధరల్లోకి వెళ్ళే ముందు రైతు సోదరుడు గమనించాలి, క్వాలిటీ ఉన్న మిర్చి ఆల్రెడీ తగ్గిపోయినాయి. కొద్దో గొప్ప ఉంటే ఈ మార్కెట్ పొజిషన్ బాగాలేదని కొంతమంది రైతు సోదరులు అయితే ఏసీలో పెట్టుకోవడం జరుగుతుంది. సరే, ఉన్న రకాలు ఉన్న క్వాలిటీలు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు పదివేలు కాడి నుంచి మొదలై పదమూడు వేలు దాకా ఎక్కువగా జరుగుతుందండి. అంటే బెస్ట్ ప్లస్లు డీలక్స్లు ఉంటే పదమూడు వేల ఒక వంద రెండు వందలు, క్వాలిటీని బట్టి మూడు వందలు నాలుగు వందలు అటు జరుగుతుంది. ఎక్కువగా మార్కెట్లో మనం చెప్పుకోదలుచుకుందంటే పదమూడు వేలు మార్కెట్లు అనుకోవాలంటే అంత క్వాలిటీ ఉంది మార్కెట్లో అని అర్థం. సూపర్ అయితే లేదు, థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు ఇవైతే అటు కర్నూలు కర్ణాటక వైపు కూడా వస్తున్నాయి కాబట్టి ఎనిమిది వేలు కానించి కూడా ఉన్నాయండి. ఇవి హైయెస్ట్ మార్కెట్ పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, మధ్యలో పదివేలు పదకొండు వేలు మీడియం బెస్ట్లు బెస్ట్లు బాగా అటు కర్నూలు వైపు కర్ణాటక వైపు లేస్ క్వాలిటీ వస్తుంది, ఎడాతెడా ఎలా తేడాగా వస్తుంది. తర్వాత ఇంకా బంగారం బుల్లెట్ విషయానికి వస్తే మార్కెట్లో అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు అయితే, కర్నూలు డీడీ విషయానికి వస్తే టోటల్గా సరుకులు కర్నూలు నుంచి డీడీలు వస్తున్నాయి కానీ డీడీల్లో కూడా క్వాలిటీ అనేది తగ్గిపోయింది శాంతం. మార్కెట్ ధర చూసుకుంటే క్వాలిటీ ఉంటే కనుక మార్కెట్ ధర చూసుకుంటే అటు పదివేలు కాడి నుంచి మొదలై ఎక్కువగా పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అండి. సూపర్ ఉంటే పదమూడు వేలు జరుగుతుంది మార్కెట్లో. అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు, క్వాలిటీ ఉంటే జరుగుతుంది మార్కెట్. ఎక్కువగా నేను చూసిన మార్కెట్ అయితే క్వాలిటీ బెస్ట్లు బెస్ట్ ప్లస్లు కాబట్టి పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు దాకా జరిగింది. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే అటు పదివేలు కాడి నుంచి మొదలై త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే పదివేలు కాడి నుంచి మొదలై భద్రాచలం అయితే పదమూడు నుంచి పదమూడు వేల రెండు వందలు మూడు వందలు జరిగితే, దేశవాళీ అయితే పదమూడు వేల ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు క్వాలిటీని బట్టి జరుగుతుంది. పద్నాలుగు వేల దాకా జరిగే అవకాశాలు ఉన్నా కానీ క్వాలిటీలు. నెంబర్ ఫైవ్ కూడా అదే పొజిషన్. రోజు జరుగుతున్న మార్కెట్టే స్టడీ మార్కెట్టే డీలక్స్ క్వాలిటీలకి. మిగతా మీడియం రకాలకి కొంచెం మార్కెట్ కొంచెం తక్కువగా అడుగుతారు, తక్కువగా అడుగుతున్నారు పండ్ల రకాలు ఇవన్నీ కూడా. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి కానీ ఈ రకాలకి మెతక రకాలు, పల రకాలు, చల్లదనాలు ఈ రకాలకి ఏంటంటే మార్కెట్లో ధరలు అనేవి తక్కువగా ఉంటాయి. క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ధరలు ఇవి కూడా ఇంచుమించుగా నెంబర్ ఫైవ్ కూడా పదివేల నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే, తర్వాత ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కూడా అటు తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు హైయెస్ట్ అండి. ఇంకా బ్యాడిగి రకాలు చూసుకుంటే ముందుగా మనం త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూస్తే అది కూడా అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ రేటు పన్నెండు వేల ఐదు వందలు టు పదమూడు, పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే క్వాలిటీ ఉంటే పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత సింజెంటా బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి వచ్చేసరికి దేశవాళీ అనేవి కొద్దిగా ఏసీలకి వెళ్తున్నాయండి క్వాలిటీ ఉన్న మిర్చి. అటు కర్నూలు కర్ణాటక వైపు ఉండే కానీ అటు ఎనిమిది వేలు కానించి అంత క్వాలిటీ ఉండట్లేదు. ఎడా తరపరగా తలపరగా మచ్చకాయల టైప్లో ఆ టైప్లో ఉంటున్నాయి. ఎనిమిది వేలు కానించి మొదలై పదివేలు పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. Two zero four three quality ఉన్న మిర్చికి సేల్స్ పరంగా పద్నాలుగు వేలు హైయెస్ట్ మార్కెట్ జరిగితే లోయెస్ట్ మార్కెట్ తొమ్మిది వేలు కూడా మిరగాయలు ఉన్నాయండి. అయ్యే టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేలు పన్నెండు వేలు మీడియం బెస్ట్లు బెస్ట్లు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. ఎందుకంటే ఏదైనా క్వాలిటీని బట్టి two zero four three order ఉన్నా తేజ ఆర్డర్ ఉన్నా క్వాలిటీ ఉంటే దాని దగ్గర ధర దానికి, మిగతా దగ్గర ధర దానికి. అంటే అటు తొమ్మిది వేలు మిరగాయలు ఉన్నాయి, పద్నాలుగు వేలు కూడా క్వాలిటీని బట్టి మార్కెట్ ధర ఉంది. తర్వాత రకం two seventy three Kubera. Two seventy three Kubera market చూసుకుంటే కుబేరాకి టూ సెవెంటీ త్రీకి మార్కెట్లో సేల్స్ పరంగా బాగున్నా అంత క్వాలిటీ మిర్చి లేదు, పంట కూడా అరుదుగా కనపడుతుంది. మార్కెట్ ధర చూసుకుంటే అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు నుంచి పన్నెండు వేలు ఎక్కువ. Two seventy three super quality అయితే ఏదైనా పైన జరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే అటు ఎనిమిది వేలు ఎనిమిది వేల వందల కాంచి మొదలై పదివేలు నుంచి హైయెస్ట్ మార్కెట్ పదివేల ఐదు వందలు అండి క్వాలిటీ ఉంటే. ఎక్కువగా మార్కెట్ జరిగితే తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల దాకా జరుగుతున్నాయి. అంటే బెస్ట్లో బెస్ట్ ప్లస్లు డీలక్స్లు అనేవి చాలా అరుదుగా కనపడుతున్నాయి మార్కెట్లో. అది తర్వాత ఈ క్లాసిక్ సంఘం మిగతా రకాలు ఈ సీడ్ కాస్రింగ్ రకాలు అన్నీ కూడా కొద్దిగా క్వాలిటీ ఉంటే ఎనిమిది వేలు కానించి పదివేల హైయెస్ట్ మార్కెట్. ఆ పదివేలు పైన జరిగేదాన్ని సూపర్ క్వాలిటీలు ఉంటే కనుక జరుగుతున్నాయండి, లేకపోతే తొమ్మిది వేల ఎనిమిది వందలు పదివేలు. టోటల్గా మార్కెట్లో మొత్తం కూడా చూసుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి స్టడీ మార్కెట్ అయినా లో క్వాలిటీ ఉన్న మిర్చి ఎక్కువగా అధికంగా కనపడుతున్నాయి.
ఆ సరుకులు, ఆ క్వాలిటీ కొంత స్టాకులు ఉన్నాయి. టోటల్గా నాకు తెలిసినంత వరకు అయితే డీలక్స్ రకాలకి స్టడీ మార్కెట్ అన్ని మిర్చి రకాలకి, ఈ మెతక రకాలు, పాల రకాలు ఇవన్నీ కూడా ఆరు వేలు ఐదు వేలు అట్లా అడుగుతున్నారు. పండ్లున్న కాయలు ఇవన్నీ కూడా ఒక మాదిరిగా ఉన్నాయి. ఏడు వేలు కాంచి సీడ్ రకాలు తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈరోజు మార్కెట్లో. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు అయితే అటు ఆరు వేలు కానించి ఏడు వేలు, కొన్ని కొంచెం మెతక తాలు అట్లాంటి ఆరు వేలు కాంచి మొదలవుతాయి. కొంచెం రంగు తాలు అయితే ఏడు వేలు కానించి ఎనిమిది వేలు. ఇంకా సీడ్ తాలు విషయానికి వస్తే అటు డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు, మిగతా ఇతరత్ర క్రా క్రాసింగ్ సీడ్ తాలు ఇవన్నీ కూడా నాలుగు వేలు కానించి యాభై ఐదు వందలు ఆరు వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. ఆరు వేలు పైన జరిగే తాళన్నీ కూడా కొంచెం రంగున్న తాళైతే ఆరు వేలు పైన ఉంది. కొంచెం రంగు తక్కువ తాళైతే నాలుగు వేలు కానించి నలభై ఐదు వందలు ఆ రేంజ్లో ఉంది. తర్వాత ఇంక థర్టీ ఫోర్ తాలు, ఈ తాళన్నీ థర్టీ ఫోర్ తాలు, మిత్రత్ర క్రాసింగ్ ఇవన్నీ కొంచెం ఈ క్లాసిక్ సంఘం ఈ తాళన్నీ మూడు వేలు ముప్పై వందల కానించి నాలుగు వేలు నలభై ఐదు వందలు అట్లా జరుగుతున్నాయి తాలు. తాలు కూడా ఏదైనా కొంతమంది స్టాకులు కూడా బాగానే ఉన్నాయి. లక్ష నలభై వేలు టిక్కు వచ్చినా ఇంకా సరుకులు వస్తూనే ఉన్నాయి. కొంచెం దొరభారం కాబట్టి అవి స్టాకులుగా ఉంటున్నాయి. ఏదైనా లక్ష పైన బస్తాలు వస్తున్నాయి కాబట్టి టోటల్గా ఒక విషయం చెప్పాలండి, మార్కెట్లో క్వాలిటీ మీద ఆధారపడి వ్యాపార లావాదేవీలు జరుగుతాయి కాబట్టి క్వాలిటీ ఉన్న మిర్చికి ఒక ధర ఉంటుంది. అన్ని తేజాలు ఉంటాయి, తేజాలే కాకపోతే దాంట్లో క్వాలిటీ మీకు ప్రత్యేకించి కూడా నేను చెప్తుంది ఏంటంటే రైతు సోదరుడికి క్వాలిటీ అండి. మీడియమా, మీడియం బెస్ట్లా, బెస్ట్లా, డీలక్స్లా, దీని మీద బేసిక్ ఈ వ్యాపార లావాదేవీలు జరుగుతాయి. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు కలిసినప్పుడు నాయ తేజాలేనండి, అతనేమో పన్నెండు వేలు పడ్డాయి, నా పదకొండు వేలు పడ్డాయి అంటే దాంట్లో క్వాలిటీలో రకం ఏదైనా కావచ్చు, అది బెస్టా, మీడియమా, డీలక్సా అది గమనించండి రైతు సోదరులు. అది గమనిస్తే మార్కెట్లో కూడా కొంతమంది యార్డ్లో నాకు కలిసినప్పుడు కూడా కొద్దిగా మార్కెట్లో మీరు తెచ్చిన కాకుండా చుట్టుపక్కల కూడా కొంచెం మార్కెట్ తిరిగి గ్యాదర్ చేసి తెలుసుకోండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.